చూస్తున్నారు కదా Dallasపురంలో Holiసంబరాలు. కొట్టు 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 రంగు తీసి కొట్టు, రంగులోనే లైఫ్ ఉందిరా. కొట్టు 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 డోలు దెబ్బ కొట్టు, గుండెలోన సత్తు ఉందిరా. ఈ ఈవెంట్కి నేనైతే అటెండ్ అవ్వలేకపోయాను because of నా చిన్న కొడుకు. చిన్న పిల్లల్ని తీసుకొని ఆ రంగుల మధ్యలో తిప్పడం నాకు మా ఆయనకి అస్సలు ఇష్టం లేదనమాట. మొత్తానికి వీడియోస్ అయితే కలెక్ట్ చేయగలిగాను. నేను అటెండ్ అయ్యే ఈవెంట్స్కే కాదు, నేను అటెండ్ అవ్వని ఈవెంట్స్కి కూడా అమెరికాలో జరిగే చాలా ఇన్ఫర్మేషన్ కూడా మీ అందరికీ అయితే నేను నా వీడియోస్ ద్వారా అందరికీ చూపించాలి అనుకుంటున్నాను, అందరినీ ఆనందపరచాలి అనుకుంటున్నాను. అసలు ఈ ఈవెంట్ చూస్తుంటే మీ అందరికీ ఏమనిపిస్తుంది? ఇండియన్ తలపిస్తున్నట్టుగా లేదు, అసలు అమెరికాలో ఉన్నామా ఇండియాలో ఉన్నామా అన్న ఫీల్ వస్తుంది. నేను కానీ ఈవెంట్లో ఉండుంటే ఆ డోలు వాయిస్తూ రంగులు కొట్టుకుంటూ డ్యాన్స్ మామూలుగా వేసేదాన్ని కాదు. అందరూ వెళ్ళొచ్చిన తర్వాత స్టేటస్లు పెడుతూ ఉంటే ఒక్కొక్కటి చూస్తుంటే అయ్యో కొంచెం మిస్ అయ్యానా అన్న ఫీల్ అయితే వచ్చింది. బట్ పర్లేదు, ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తూనే ఉంటారు కదా, ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ చూద్దాము, ఏం పర్లేదు, మెయిన్ పిల్లలు ఇంపార్టెంట్ కదా, అదే అనుకున్నాను. ఇది వచ్చేసేసి DFW టెంపుల్లో అయితే సెలబ్రేట్ చేశారు. ఎవరైనా సపరేట్గా టీషర్ట్స్ కావాలన్నా, ఇంకా కలర్స్ ఎక్స్ట్రా కావాలి అన్నా, ఫుడ్ ఏదన్నా కావాలి అన్నా కూడా మొత్తం అక్కడ ఉంటాయి. అవన్నీ కూడా మనం మనీ పెట్టి కొనుక్కోవచ్చు. ఇలా కలర్స్తోనే కాదు, రకరకాల ఫ్లవర్స్తో కూడా మనకైతే holi celebrations అయితే జరిగాయి. ఆ వీడియోస్ కూడా తర్వాత ఎప్పుడైనా నేనైతే కలెక్ట్ చేస్తాను. మీ అందరూ కూడా ఈ ఈవెంట్ని ఒరిజినల్ సౌండ్తో వినాలి, ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారేమో కదా. ఇంకా నేను ఎక్కువ మీ అందరిని డిస్టర్బ్ చేయను, డైరెక్ట్ ఒరిజినల్ వాయిస్తో ఒరిజినల్ డ్రమ్ సౌండ్స్ అయితే మీ అందరికీ వినిపిస్తున్నాను, చూడండి.
Big shout out to Shivam Doltasa. These guys killed it.
చూసారు కదా, చిన్నపిల్లలు, లేడీస్, జెంట్స్ చాలామంది ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ మంచిగా డ్రమ్స్ వాయిస్తున్నారు. అలాగే సాంగ్స్ మ్యూజిక్ అయితే పెట్టారు. పిల్లలందరూ చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు. ఈ పిల్లలు ఎవరో కాదు, మా సిస్టర్ వాళ్ళ పిల్లలు జయంత్ అండ్ యుక్త. యుక్త సూపర్గా డ్యాన్స్ చేస్తుంది. అలాగే జయంత్ భగవద్గీతలో కానీ అన్నిట్లో చాలా నెంబర్ 1 అనమాట. ఆ వీడియోస్ కానీ తనతో ఒకసారి ఇంటర్వ్యూ చేసి మీ అందరి ముందైతే షేర్ చేస్తాను. అలాగే వీళ్ళ డాడీ డ్యాన్స్ చేశారు చూడండి, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు, సూపర్గా డ్యాన్స్ చేశారు. మన వీడియోస్లో నా బీటెక్ లెక్చరర్స్ యానివర్సరీ వ్లాగ్ అని చెప్పేసి ఉంది చూడండి. ఆ వీడియోలో ఉంటారు మా సిస్టర్ అండ్ వాళ్ళ హస్బెండ్ అనమాట, శ్రీధర్ సారు. ఇద్దరు కూడా చాలా మంచి పర్సన్స్. అసలు యాక్చువల్గా మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట తను. నాకు ఒక మంచి సిస్టర్ లాగా ఉంటారు. చూడండి, brother and sisters, father and daughters ఎంత మంచిగా డ్యాన్స్ చేస్తున్నారో. యుక్త అయితే కంప్లీట్గా టీవీలో చూసి ఓన్గా నేర్చుకుంది. నేనైతే లాస్ట్ ఇయర్ చూసే చాలా షాక్ అయ్యాను, యుక్త ఎంత బాగా డ్యాన్స్ చేస్తుంది అని చెప్పి. అలాగే డ్రమ్స్తో ఒరిజినల్ వాయిస్ అయితే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చు, కానీ ఇట్లా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సాంగ్స్ వచ్చేవి మాత్రం నేను డైరెక్ట్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఆ వాయిస్ అందుకే మీకు వినిపించలేకపోతున్నాను. అది మ్యూట్ చేసి నేను మాట్లాడుతున్నాను అనమాట. ఎందుకంటే అది ఒరిజినల్గా పెట్టామనుకోండి మనకి కాపీ రైట్స్ వస్తాయి. నెక్స్ట్ వీడియోస్లో వేరే మ్యూజిక్ పెట్టేసేసి ఆ డ్యాన్స్ వరకు ఒరిజినల్ మొత్తం పెట్టేస్తాను. నేను అడిగిన వెంటనే నాకు వీడియోస్, ఫొటోస్ షేర్ చేసిన స్వాతి అక్క, శ్రీధర్ సార్కి అయితే చాలా thanks చెప్తున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.